Welcome to SSVTV5 newschannel. మౌలాలి ఆర్టీసీ కాలనీలో ఉన్న సమస్యలను ఎవరూ పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ చిన్న చిన్న వర్షాలకే రోడ్లన్నీ జలమైపోతున్నాయని, నాలాలు పొంగి రోడ్లపై నీళ్లు చేరడంతో తాము ఇక్కడ నివసించే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్లు కానీ మోరీలు కానీ మరమ్మతులు చేయడం లేదని, చిన్న చిన్న వర్షాలకి తమ రోడ్లపై నీరు చేరుతున్నట్లు తెలిపారు. తమ గోడును ఇప్పటి వరకు ఎంతో మంది అధికారులకు తీసుకెళ్లినా వారు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక రాజకీయ నాయకుల సంగతులకు వస్తే ఎన్నికలప్పుడు మాత్రమే ఓట్ల కోసం వాళ్ళు తమ వద్దకు వస్తున్నట్లు, తర్వాత తమను పట్టించుకోవడం లేదని విచారం వ్యక్తం చేస్తున్నారు. మరికొద్ది రోజుల్లో వర్షాకాలం రానుండడంతో తాము ఈ ప్రాంతంలో ఎలా నివసించాలని అధికారులను, రాజకీయ నాయకులను ప్రశ్నించారు. ఇప్పటికైనా తమ సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు తర్వాత ఎవరు ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని ఆవేదన వ్యక్తం చేసిన ప్రజలు.
మౌలాలి మౌలాలి డివిజన్.
మౌలాలి డివిజన్ అది. సరే, మీ సమస్య ఏంది?
అన్న, మాకు మోరీలు ఏమని చెప్పినామన్న, హనుమంతన్న ఉన్నప్పుడు మోరీలు అయినాయి. 2-3 సార్లు హనుమంతన్న వచ్చి మా మోరీలు చేయమని మోరీలు చేసినాడు. తవ్వినారు, కంకర వేసినాడు. హనుమంతన్న పోగానే కథం. ఇంత టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర కూడా పోయినాం. ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకేం చేయలేదు. ఇప్పటికి 4 సార్లు పోయినాం. 4 సార్లు వయసు వచ్చినాక ఇంతవరకు చేస్తాం చేస్తాం అన్న, మాకు ఫండ్స్ లేవు అంటారు. మేము మా మున్సిపాలిటీ ఆఫీస్ పోయినాం. మున్సిపాలిటీ ఆఫీస్ ఏమంటారు, మా దగ్గర ఫండ్సే లేవు, ఏం చేయాలని వాళ్ళు అంటారు. లేవు. ఈ కాంట్రాక్టర్ అడిగితే, అన్న మాకు పైసలు రాలేదన్నా, ఏం చేయాలన్నా, మేము పైసలు రాలేదు, మేము పెట్టుబడి పెట్టి ఊకున్నామన్నా. మీరన్నా కొన్ని మున్సిపాలిటీ వాళ్ళకి కూడా ఇది కూడా చెప్పిన, మేడం ఎట్లా చేయమని అంటే, బాబు ఆయన దగ్గర పైసలు లేవు, మళ్ళీ మీరు ఇచ్చి చేయించుకుంటా అంటే చెప్పి చేయించుకోండి, ఆయనకు వచ్చినప్పుడు మీకు ఇస్తారని అన్నారు. మేము మొత్తం ఈ 3 లైన్ల మాకు 3 లైన్ల ఇంతవరకు కూడా మాకు బాక్స్ టైప్ చేస్తామన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు అన్న ఈ బాక్స్ టైప్ అంటే లేట్ అయిపోతుంది, పైపులు వేసేయి, పైపులు వేసేస్తే వెళ్ళిపోతుంది, సీదా వెళ్ళిపోతుంది అంటే 1 ఇయర్ పట్టింది. ఈ బాక్స్ టైప్ చేసినప్పుడు 1 ఇయర్ పట్టింది. 1 ఇయర్ నుంచి మేము ఎంతో సార్లు పడ్డారు. మా ఇంటికాడ పడితే ఆమె కాలు ఇరిగింది, ఒక ఆమె కాలు ఇరిగింది. బండి మీద పోతుంటే రాళ్ళు వీళ్ళు తవ్వినారు, అలా ఇసిపెట్టేసినారు. మళ్ళీ మేము తీసుకొచ్చి మట్టేసుకున్నాం. మేము
ఎప్పుడు పోయారు ఎమ్మెల్యే దగ్గరికి?
ఎమ్మెల్యే దగ్గరక ఎమ్మెల్యే వారికి ఎలక్షన్ కాకముందుకు పోయినాం. మొన్న ఎలక్షన్ కాకముందుకు 3 సార్లు పోయినాం. బోయినపల్లికి పోయి వచ్చినాం.
ఏం చెప్పిండు?
బోయినపల్లిలో పోతే ఏమన్నాడంటే, బాబు మా దగ్గర ఫండ్స్ లేవు, నాది ఇప్పుడు మేము టీఆర్ఎస్ ఉన్నాము, మా దగ్గర మమ్మల్ని ఎవరు ఏం దేక్తలేరు, మాకు ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పోతే టీఆర్ఎస్ వాళ్ళు వచ్చిందా మీకు ఆయన పట్టుకుంటారు అంటారు. ఈయన దగ్గర పోతే ఆయన పట్టుకుంటాడు, ఈయన దగ్గర పోతే ఆయన. హనుమంత్ ఉన్నప్పుడే పనులు అయినాయి మాకు ఇంతవరకు. ఈ బాక్స్ అయినా కూడా హనుమంత్ అన్న ఉన్నప్పుడే పని అయినాయి. ఇప్పటిదాకా ఏం పని మళ్ళీ ముట్టుకోలే ముట్టుకోలే. హనుమంత్ అన్న ఎప్పుడు దిగిపోయిండో అప్పటి నుంచి పక్కా పెట్టేసినాం.
मौलाली डिवीजन से बात कर रहा हूँ मैं। RTC colony second bus stop में पूरा काम, पूरा आधा काम मैनेपल्ली हनुमंतराव साहब रहे को अच्छा काम करे। बाद में जिसमें राजशेखर रेड्डी साहब आए, काम कुछ भी नहीं हो रहा। उनको पूछे तो इनको बोल रहे हैं, इनको पूछे तो उनको बोल रहे हैं। तो पर ज़्यादा पानी आके घरों में डूब जा रहे, पूरा बच्चे पूरे डूब जा रहे, गाड़ियाँ गिर जा रहे और बहुत तकलीफ हो जा रही।
మున్సిపల్ ఆఫీస్ भी गया, मुन्सिपल ऑफिस भी गया,
हाँ, म्यूनसिपल ऑफिस को गए, वहाँ पे गए तो वहाँ पे बोल रहा था
फंड्स ही नहीं बोल के बोल रहा हूँ।
बजट नहीं है, क्या करना वैसा सब बोल रहे हैं। तुम बजट नहीं है, बजट नहीं है, तो 2 साल से ऐसी पेंडिंग में है काम आए। अब वो उसकी तरफ से अब वो बच्चों से कॉन्ट्रैक्ट पूछे तो कॉन्ट्रैक्ट बोलता क्या, हाँ, कॉन्ट्रैक्ट वाला बोल रहा मेरे को पैसे आना है, मेरे को पैसे दिए तो मैं काम करता बोल के बोल रहा।
कॉन्ट्रैक्टर को पूछो तो मेरे को पैसे आने के, मेरे को भी पैसे नहीं आए बोल के।
अब सबके बीच में क्या हो रहा, पब्लिक हम लोग बहुत परेशान, तकलीफ हो रही, परेशान हो रहे हम लोग।
पब्लिक को तकलीफ है, गर्मी गर्मी
पानी डूब के जा रहा, मोरी में गली
गर्मी आ रहा।
गाड़ियाँ डूब जा रहे, ऑटो डूब जा रहे।
बच्चे बीमार हो जा रहे।
हाँ, बहुत भर जा रहा पानी है जब से ये हनुमंतराव अन्ना स्टार्ट करे थे काम। अब प्रेसिडेंट एमएलए के पास भी गए 4-5 मरतबा। जब से हनुमंतराव अन्ना हार गए ये काम ही रुक गया पूरा। और वो काम उन्होंने कराना और उनको क्रेडिट देना है नाले का, और यहाँ से वहाँ तक उन्होंने कराए सो है। अभी 50 या 60 मीटर कुछ रुका हुआ है काम।
बच्चे पानी में तीर रहे, कैसा रहना बोलो। हाँ, गवर्नमेंट वाले उनको वोट लेते खामोश हो जाते।
నీళ్ళు అయిపోతుంటే ఇప్పుడు 4 నెలల పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి. అప్పుడు ఎలా ఉండాలండి మేము? ఏం చేయాలి? పొలిటికల్ లీడర్స్ చుట్టూ తిరిగి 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 మేము అలసిపోయినాం చాలా. చిన్న రోడ్లు, గల్లీల రోడ్లు అయితే అధ్వానంగా ఉన్నాయి అసలుకి. చిన్న పిల్లలు నడవలేకపోతున్నారు, కింద పడుతున్నారు. ఎవరు బాధ్యత? మీరే.
అవునమ్మా, మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయిర్రా?
ఎమ్మెల్యే దగ్గరికి కాదు, అన్ని లీడర్స్ దగ్గరికి వెళ్ళినాం మేము. అన్ని లీడర్స్ దగ్గరికి వెళ్ళినాము.
ఏ లీడర్ దగ్గరికి వెళ్ళిండ్రు?
వాళ్ళు మా గల్లీలకు వచ్చి మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి.
ఎవరు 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 వచ్చారు?
సునీత మేడం వచ్చింది ఒక రోజు, మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా మాట్లాడింది. రేపే వస్తామన్నారు. ఇంకెవరు, ఆ సంతోష ఎవరు సంథింగ్ లీడర్, అతను వచ్చినాడు, మాట్లాడినాము. అయినా కానీ ఏముంది, మండే వస్తారమ్మా, సాటర్డే వస్తారమ్మా, ఇదే డైలాగ్, రొటీన్ డైలాగ్ అయిపోతుంది అసలు.
ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిండ్రమ్మా?
పోయినాం
4 టైమ్స్ వెళ్ళినాము, అయినా కానీ రిజల్ట్ అయితే రావట్లేదు మాకు అసలు.
4 సార్లు.